అందుకని ప్రతి ఒక్కరు కూడా మన గవర్నమెంట్ స్కూల్స్లోనే చదివిస్తున్నారు. మంచి ర్యాంక్స్ అంటే కూడా ఇప్పుడు ఒక కూలీ కొడుకు కలెక్టర్ అవుతున్నాడంటే గవర్నమెంట్ స్కూల్ నుండి వచ్చే ఆటో డ్రైవర్ కొడుకు కలెక్టర్గా వస్తున్నారు, మనం చూస్తూనే ఉన్నాము. ఒక కూలీ రైతు, మెకానిక్ కొడుకు అందరు కూడా కలెక్టర్ కూడా వస్తున్నారంటే వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్ నుండే వచ్చిన వాళ్ళు. అంటే మన గవర్నమెంట్ స్కూల్ అంటే ఏదో చిన్న చూపు కాకుండా మన గ- మన గవర్నమెంట్ కూడా ఇప్పుడు గవర్నమెంట్ పాఠశాలకి ఏవైతే వసతులు కల్పించాలో అన్నిటినీ కూడా వసతులు కల్పించున్నారు. ఇంకేవైనా ఉన్నా మన మినిస్టర్ గారు ఉన్నారు, మన కలెక్టర్ గారు ఉన్నారు. ఏవైనా అక్కడ ఉండి సమస్య తీర్చే విధంగా ఇక్కడ దగ్గరలో మేమున్నాము. ప్రతి ఒక్క సమస్య కూడా మా సమస్య అంటూ దగ్గరుండి తీర్చడం జరుగుతుంది. అంటే మహిళలను ఉద్దేశించి ఏంటంటే మహిళలకి ఇప్పుడు మహిళా సంఘాలకి మన సంఘాల తరఫున అమౌంట్ ఇచ్చేసి అంటే బ్యాంకులకు బ్యాంకుల కన్నా ఇంకా ఎక్కువ కూడా మహిళా సంఘాల ద్వారానే మనం లోన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఆ మహిళా సంఘ సభ్యులు కూడా దగ్గరుండి లోన్స్ కట్టించడం జరుగుతుంది. మన గవర్నమెంట్ కూడా ఇప్పుడు క్యాంటీన్ అయినా ముందుండి చేస్తారు కనుక స్త్రీ క్యాంటీన్ కూడా అంటే క- సంఘాలకే అప్పచెప్పడం జరుగుతుంది. ఆ సంఘ సభ్యులు ఎవరైనా దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ క్యాంటీన్ కూడా నడిపించుకోవడానికి ముందుకొస్తే దాన్ని కూడా మనం ఆ సంఘ సభ్యుల ద్వారానే నడిపించడం జరుగుతుంది. సంఘాలకి ఇప్పుడు ప- మనకు షర్ట్స్ కుట్టియాలంటే గవర్నమెంట్ స్కూల్స్లలో షర్ట్స్ ఇవ్వాలంటే ఎక్కడో కాకుండా ఆ సంఘ సభ్యులకి అప్పచెప్పడం జరుగుతుంది. అలాంటిది మన సంఘ సభ్యులు కూడా దగ్గరుండి వాళ్ళకి ఏదైనా ఏ ఏదున్నా కానీ వాళ్ళ దగ్గరుండి వాళ్ళ మీటింగ్స్ పెట్టుకోవడము, వాళ్ళ సభ్యులలో ఎవరో ఒకరు ఇద్దరు కట్టకపోయినా అందరికీ నష్టం జరుగుతుంది కనుక వాళ్ళ దగ్గరుండి కట్టిస్తున్నారు లోన్స్. అదేవిధంగా బ్యాంకులకు ధీటుగా వాళ్ళు లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. స్త్రీ శక్తి లోన్స్ అనే అన్ని కూడా స్త్రీల మధ్యలో మనకి ఇప్పుడు మన మినిస్టర్ గారు మేనిఫెస్టో చైర్మన్గా ఉండి మన మహిళలను ఉద్దేశించి అన్ని పథకాలు తీసుకురావడం జరిగింది. అది మన మహిళలందరం సంతోషించదగ్గ విషయము. అలానే మనం మహిళలము ముందుండి ప్రతి విషయంలో కూడా ఇప్పుడు పిల్లలను మనం చ- పాఠశాలలో చేర్పించడం, మన పక్క వాళ్ళు ఇప్పుడు కూలీగా ఉన్న వాళ్ళు కూడా కొందరు స్కూల్స్లలో చేర్పియలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మన మహిళా సంఘ సభ్యులు కూడా మీరు స్కూల్స్లో ఇట్లా చదివితే ఇప్పుడు కొందరు అంటే కూలి పోతే మా అబ్బాయికి ఇన్ని డబ్బులు వస్తాయి అనే విధంగా కూడా కొందరు ఇప్పుడు ఎక్కువ వరకు అందరు స్కూల్స్కి పంపడం జరుగుతుంది. ఎక్కడో ఒక దగ్గర ఇప్పుడు ఇటుక బట్టీలలో ఉంటున్నారు, వాళ్ళ చిన్న పిల్లలు ఇన్ని ఇన్ని ఇటుకలు మోస్తూ ఉంటే అంటే చూడలేకపోతున్నాం. అలాంటి వాళ్ళ దగ్గరికి పోయి మనం అంటే మన సంఘ సభ్యులు కానీ మనము దగ్గరుండి వాళ్ళని స్కూల్లో చేర్పించడం, అట్లయితే వాళ్ళు కూడా అదే కూలి పని చేయకుండా స్కూళ్ళలో చేర్పిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.